నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పథకాలు, ప్రాజెక్టుల్లో అవినీతి జరిగింది అని చెప్పేసి గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు మొదటి నుంచి కూడా తీవ్రస్థాయిలో ఆరోపిస్తున్నటువంటి ఆ పరిస్థితి మనందరికీ తెలిసింది. సో తమ పార్టీ అధికారంలోకి రాగానే అవినీతిని మొత్తం బయట పెడతామని ఆ మొదటి నుంచి కూడా హెచ్చరిస్తూ వచ్చారు. సో ఇక ఇప్పుడు అధికారంలోకి రావడమే ఆలస్యం. సో ఇక గత ప్రభుత్వంలో జరిగినటువంటి భాగోతాన్ని మొత్తం బయటపెట్టి కొంత పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అవకతవకలు, అదేవిధంగా ఆ ఇతర శాఖల్లో జరిగినటువంటి అవకతవకలను పూర్తి స్థాయిలో బయటపెట్టగా మిగతా స్కీమ్లోనూ కూడా భారీ ఎత్తున అవినీతి జరిగింది అని చెప్పేసి కూడా వాటిని బయట పెట్టాలని చెప్పేసి కొంత అధికారులకు ఇప్పటికే కొంత సీరియస్గా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో దీంతో అధికారులు కూడా ఈ పనులను పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే గతంలో గొప్పగా చెప్పుకున్నటువంటి రైతు బంధు, రైతు బీమా స్కీమ్లకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది అని చెప్పేసి తీవ్రస్థాయిలో గతంలో కూడా ఆరోపణలు జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పడవబడ్డ భూములతో పాటు రైతు బీమాకు సంబంధించి ఆ తప్పుడు లెక్కలు చూపించి రైతు బీమా పొందారు అని చెప్పేసి కూడా గతంలో తీవ్రస్థాయిలో ఆరోపించినటువంటి పరిస్థితి. సో తాజాగా ఈ తరుణంలోనే రైతు బంధు, రైతు బీమా డబ్బులు కొట్టేసినటువంటి ముగ్గురు సభ్యులను ముఠాను హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. కొన్నేళ్లుగా నకిలీ వ్యక్తుల పేరుతో డబ్బులను కాజేస్తున్నారని కూడా వాళ్ళు తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. భూములు లేకున్నా కూడా ఉన్నట్లు చూపించి రైతు బంధు, రైతు బీమా సొమ్మును కూడా స్వాహా చేస్తున్నారు అని చెప్పేసి కొంత పోలీసులు పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద రెండు కోట్ల రూపాయలకు సంబంధించి వ్యవహారంలో వ్యవసాయానికి సంబంధించి విస్తరణ అధికారి ప్రధాన సూత్రధారిగా ఉన్నట్లు తెలడంతో అతన్ని సైబరాబాద్ ఆర్థిక నేరాల విభాగం అధికారులు ఆదివారం అదుపులోకి తీసుకున్నారు. గత సర్కార్ సంబంధించి మరణించిన రైతులకు సంబంధించి రైతు బీమా కింద ఐదు లక్షల రూపాయలు, రైతు బంధు కింద పెట్టుబడి సాయం కింద ఏటా పదివేల రూపాయల చొప్పున సాయం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందో. సో దీంతో అదునుగా దీన్ని ఆసరాగా చేసుకుని అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీన్ని రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కొందరు ఎవరైతే మండల వ్యవసాయ శాఖలో కొందరు అవకాశంగా మార్చుకొని తమ పరిధిలో ఉన్నటువంటి రైతుల వివరాలను సేకరించి ఇరవై మంది మరణించినట్లుగా ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి వాటి ఆధారంగా బీమాను పూర్తి స్థాయిలో దరఖాస్తు చేసుకొని సుమారు కోటి రూపాయలు స్వాహా చేశారు అని చెప్పేసి ముంబైలోని ప్రధాన కార్యాలయంలో ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా అధికారులు సైబరాబాద్ ఈడబ్ల్యూఓలో ఫిర్యాదులు చేశారు. దీంతో ఈ అవినీతిని పూర్తి స్థాయిలో వెలుగులోకి రావడంతో
కంప్లైంట్ వచ్చింది day before yesterday from the agri district agricultural officer of Rangareddy district regarding siphoning of of funds by the agriculture exten extension officer of Kondurgu మండల్లో. So దాంట్లో రైతు బీమా అండ్ రైతు బంధు రెండు స్కీమ్స్లో ఈ this concerned officer ఏం చేశారంటే ఫేక్ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి స్పెషల్లీ రైతు బీమాలో లివింగ్ కొన్ని లివింగ్ పర్సన్స్, కొన్ని already already who have passed away some people, expire అయిపోయిన కొందరు, వాళ్ళ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి ఎన్రోల్ చేయించుకొని రైతు బీమాలో, then after few days or months వాళ్ళకి మళ్ళీ ఒక ఫేక్ డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసి ఆ బీమా అకౌంట్, రైతు బీమా వచ్చిన అకౌంట్స్ కోసం, ఫండ్స్ కోసం సెపరేట్ అకౌంట్స్ ఆయన ఆయన అకంప్లీస్ కలిసి సెపరేట్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆ అకౌంట్స్కి డబ్బులు డైవర్ట్ చేసేసి దానికి సైఫన్ ఆఫ్ చేయడం జరిగింది. సిమిలర్లీ రైతు బంధు స్కీమ్లో కూడా ఈ ధరణి నుంచి వచ్చిన డేటా చూసుకొని ఎవరెవరు క్లెయిమ్ చేయటం లేదు, మేబీ ఎన్ఆర్ఐస్ ఉండొచ్చు, కొందరు బయట వాళ్ళు అంటే నార్మల్గా కూడా క్లెయిమ్ చేయకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళది ఐడెంటిటీస్ వాడేసి he has inserted again ఈ బ్యాంక్ అకౌంట్స్, ఆయన సొంత బ్యాంక్ అకౌంట్స్ అండ్ వాళ్ళ అకంప్లీస్ బ్యాంక్ అకౌంట్స్ పెట్టేసి అవి డబ్బులు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. సో రఫ్లీ అబౌట్ రైతు బీమాలో అబౌట్ ట్వంటీ పీపుల్ది చేశారు, ట్వంటీ పర్సన్స్ది బీమా అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. అండ్ రైతు బంధులో ఒక హండ్రెడ్ థర్టీ ఈ అకౌంట్స్ వన్ థర్టీ మెంబర్స్ది రైతు బంధు స్కీమ్లో క్లెయిమ్ చేశారు. సో దీంట్లో ఈయన agriculture extension officer G Srisailam and ఆయన అకంప్లీస్ వీరస్వామి ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది.
ఆ సో ఇప్పుడు ఇదే కాదు, గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గొర్రెల పంపిణీ పథకంలోనూ కూడా తీవ్ర స్థాయిలో అక్రమాలు జరిగాయని చెప్పేసి ఇప్పటికే కాగు నివేదిక వెల్లడించింది. దీంతో పాటు ఏసీబీ కూడా తీవ్ర స్థాయిలో విచారణ ముమ్మరం చేసింది. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో అనేక పథకాల్లో పూర్తి స్థాయిలో ఏవైతే అవినీతి జరిగాయో ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పథకం ఆ పథకం అని లేకుండా అన్ని పథకాల్లోనూ పూర్తి స్థాయిలో అవినీతి కూరుకుపోయింది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.